కూటమి ప్రభుత్వం ఆప్కాస్ రద్దు చేస్తామన్న అనాలోచిత నిర్ణయాన్ని తక్షణమే విరమించుకోవాలని, జీవో నంబర్ 2 సవరించి అందరికీ మినిమం టైం స్కేల్ వర్తింపజేయాలని కోరుతూ ఈ నెల 19వ తేదీన చలో విజయవాడ కార్యక్రమం నిర్వహించడం జరుగుతుందని, ఇందులో ఆప్కాస్ కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ ఉద్యోగులు తరలి రావాలని సిఐటియు రాష్ట్ర అధ్యక్షుడు నాగేశ్వరరావు పిలుపునిచ్చారు. ఈ సందర్భంగా సిఐటియు జిల్లా కార్యాలయంలో గోడపత్రికను ఆవిష్కరించారు. ఈ సందర్భంగా సిఐటియు జిల్లా కార్యాలయంలో గోడపత్రికను ఆవిష్కరించడం జరిగింది. ఈ సందర్భంగా కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ జేఏసీ చైర్మన్ CITU రాష్ట్ర అధ్యక్షులు ఏవి నాగేశ్వరరావు మాట్లాడుతూ ఆప్కాస్ రద్దు చేయటం వల్ల 1,20,000 మంది నష్టం జరుగుతుందని తెలియజేశారు. ప్రైవేటు ఏజెన్సీల ద్వారా నియామకాలు జరిపితే పారదర్శకత లోపించి నిజమైన మెరిట్ ఉన్న అభ్యర్థులకు అన్యాయం జరుగుతుందని, రాజకీయ ప్రమేయం మరియు ఇతర అనైతిక ప్రభావం పెరుగుతుందన్నారు. రూల్ ఆఫ్ రిజర్వేషన్ సరిగ్గా అమలు కాదని, అందువల్ల ప్రభుత్వమే నేరుగా నియామక ప్రక్రియ నిర్వహించి ఆంధ్రప్రదేశ్ కార్పొరేట్ అవుట్సోర్సింగ్ సంస్థ ద్వారా ఉద్యోగులను నియమించాలని డిమాండ్ చేస్తున్నామన్నారు. గతంలో ప్రైవేట్ ఏజెన్సీలకు అవుట్సోర్సింగ్ నియామకాలపైన పెద్ద ఎత్తున అవినీతి అక్రమాలకు పాల్పడిన చరిత్ర ఉందని అన్నారు. పెద్ద ఎత్తున నిరుద్యోగుల నుండి డబ్బులు వసూలు చేసే దళారులు తయారయ్యారని, నియామకాలలో పారదర్శకత, సామాజిక న్యాయాన్ని అమలు చేయాల్సిన బాధ్యత ప్రభుత్వానిదన్నారు. ప్రభుత్వం తప్పుకోవటం, ప్రైవేటు సంస్థలకు అప్పజెప్పడం ప్రభుత్వ బాధ్యత రాహిత్యానికి పరాకాష్ట అన్నారు. ఇప్పుడున్న సాంకేతికత విజ్ఞానంతో, సాఫ్ట్వేర్తో పారదర్శకంగా నియామకాలు జరపడం, త్వరగా నియామకాలు పూర్తి చేయటం చాలా సులువు అయినా ప్రభుత్వం ఈ పని చేయటానికి సిద్ధపడకపోవటం పలు ఆరోపణలకు కారణమవుతోందని అన్నారు. అవుట్సోర్సింగ్ కార్పొరేషన్ లేక ముందు వివిధ డిపార్ట్మెంట్లో వివిధ కేటగిరీలను రకరకాల ఏజెన్సీలకు ముక్కలు ముక్కలుగా విడదీసి అవుట్సోర్సింగ్ ఉద్యోగులకు న్యాయం చేసిందన్నారు. ఇప్పుడు మళ్లీ ఏజెన్సీ వ్యవస్థ ప్రవేశపెట్టడం అంటే అవుట్సోర్సింగ్ ఉద్యోగులకు అన్యాయం చేయటం అవుతోందన్నారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర అధ్యక్షులు చిన్నబాబు, సిఐటియు జిల్లా కార్యదర్శి జయచంద్ర, కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ జిల్లా జేఏసీ చైర్మన్ నాగ వెంకటేష్, ఆప్కాస్ యూనియన్ నాయకులు ప్రభాకర్ రెడ్డి, నరసింహులు తదితరులు పాల్గొన్నారు.
ఆప్కాస్ను కొనసాగించాలని, ఆప్కాస్లోని ఉద్యోగులందరికీ, ఇతర అవుట్సోర్సింగ్ ఉద్యోగులకి మినిమం టైం స్కేల్ అమలు చేయాలని, వివిధ ప్రభుత్వ పథకాలు, ప్రభుత్వ రంగ సంస్థలు, యూనివర్సిటీలు, ధార్మిక సంస్థలు, ప్రభుత్వ సొసైటీల్లో ఉన్న అవుట్సోర్సింగ్ కాంట్రాక్ట్ ఉద్యోగులందరికీ కూడా ఎంటీఎస్ అమలు చేయాలని, కూటమి ప్రభుత్వం ఎన్నికల్లో ఇచ్చిన హామీ ప్రకారం సంక్షేమ పథకాలు అమలు చేయాలని కోరుతూ ఈ నెల 19వ తారీఖున విజయవాడలో రాష్ట్ర ధర్నా నిర్వహిస్తూ ఉన్నాం. ఈ ధర్నాకి రాష్ట్ర వ్యాప్తంగా పనిచేస్తున్న ఆప్కాసు, అవుట్సోర్సింగ్ ఉద్యోగులందరూ కూడా పాల్గొని జయప్రదం చేయాలని చెప్పి JAC, APCOS outsourcing employees federation, AP state government contract and outsourcing employees federation, అలాగే all universities employees and workers union, NHM JAC, SSA JAC, ఇతర సంఘాలన్నీ కూడా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాయి. మార్చి 19వ తారీఖున విజయవాడలో ధర్నాలో పెద్ద ఎత్తున పాల్గొని మన నిరసనని ప్రభుత్వానికి తెలియజేయాలి.
ఆప్కాస్ని కొనసాగించాలి, అందరికీ ఎంటీఎస్ అమలు చేయాలి, అందరినీ కూడా రెగ్యులర్ చేయాలి అని చెప్పి సంక్షేమ పథకాలు అమలు చేయాలని చెప్పి ఈ ధర్నా నిర్వహిస్తున్నాం. ఈ ధర్నాలో పెద్ద ఎత్తున ఉద్యోగులందరూ పాల్గొని జయప్రదం చేయమని చెప్పి విజ్ఞప్తి చేస్తున్నాం.